Welcome to Purna Farms Agriculture Funds. మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, దేవరకద్ర ఎద్దుల సంత. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ ప్రతి బుధవారం జరుగుతుంది. Early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఎద్దుల ధరలు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. మరి ఎంత ఎంత ఉంటాయి రేటు ఇవి? ఒకటి ముప్పై. ఎన్ని ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
కణాలు మొలుస్తున్నాయి.
కడపళ్ళు మొలుస్తున్నాయి. షేర్ వేసిండ్రా? అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా? ఎంత అడుగుతున్నారు?
పదిహేను పదహారు.
ఒకటి పదహైదు, ఒకటి పదహారు వరకు అడిగిపోతున్నారట. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
ఇరవై పైన అయితే.
ఒకటి ఇరవై పైన అయితే ఇస్తావు. పోతావా? ఓ
యాడుకోను.
యాడుకో. నీవేనా? ఏ ఊరు మనది?
Kollampalli.
Kollampalli, Narayanpet మండలం, నారాయణపేట జిల్లా. పేరు మల్లేష్వి. ఎవరికైనా కావాలనుకుంటే ఈ మల్లేష్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు.
Nine seven zero four triple six three five two.
Nine seven zero four triple six three five two. Sale కాకుంటే మాట్లాడుకోండి మళ్ళీ. ఎట్లా ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
పన్నెండులేవనా?
పాల పళ్ళ దుల్లా. ఏ ఊరు మనది?
మామనార్ పక్కన
ఏ ఊరు
కొడంగల్ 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 కొడంగల్
ఇదే? కొడంబల్. అదేనా
కొడంగల్ అన్నా.
ఊరు పేరే?
తాండ్రంక.
మండలేది? యాలాల మండల్, జిల్లా వికారాబాద్ జిల్లానా? ఎంత ఉన్నాయి రేటు ఇప్పుడు వీటికి?
ఒకటే చెప్పినాం.
లక్ష ఐదు రేటు చెప్తున్నావు. అడిగిపోయారు ఎవరైనా వచ్చి? ఎంత అడిగినా? తొంభై వేలు అడుగుతుండ్రు. పోతా పని?
పనేలకా కొట్టినాం.
అల్కాగా పని నేర్పించినావు. రైతా వ్యాపారం? రైతువే. దుళ్ళు అయితే ఇంకా పల్లె వేసలేవట, పాల పాల కొడదుళ్ళట. వికారాబాద్ జిల్లా యాలాల మండలం నుంచి వచ్చిండు. ఏం పేరు నీ పేరు?
అనిల్.
అనిల్. నెంబర్ చెప్పు ఒకసారి నీది.
నంబర్ లేదు.
ఫోనే లేదా? నెంబర్ అయితే లేదట ఈ పిల్లంతో మళ్ళా.
నీతి ఇవే తొంభై ఎనిమిది చెప్తే.
ఎంత ఉంటుంది రేటు వీటికి? తొంభై ఎనిమిది. ఏమి ఎద్దులు ఆడరు వీటిని?
తూర్పు.
ఏ తూర్పు కాదు ఇవి, ఇది వేరే ఉంది.
లేదు తూర్పువే. లేదు తూర్పువే.
అది తూర్పు కానీ ఇది
లే తూర్పువే. గుంపులో ఆడుకున్నాయి అవి.
అడిగిరేమో ఎవరైనా వచ్చి?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
ఎనభై రెండు కడుతున్నారు.
ఎనభై రెండు వేలు అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు?
ఆరు ఆరు వన్లు ఉన్నది. ఇది నా ప్రధాన మొలకలు.
అవతలది ఆరు పాలు ఉందంట, ఇది కడల మూలకలు ఉన్నాయంట.
అని గ్యారంటీ.
పని అయితే గ్యారంటీ అట. ఊరేది మనది?
Mannapuram Jayanth Reddy, Kothapalli
Mannapuram mandal, మ Kothapalli mandal, Narayanpet జిల్లా. పేరు Jayanth రెడ్డివి.
Jayanth Reddy.
ఎవరికైనా కావాలనుకుంటే ఈ జయంత్ రెడ్డిని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు.
Eight one zero six double eight four eight four three.
Eight one zero six double eight four eight four three. Sale కాకుంటే మాట్లాడుకోండి మళ్ళీ.